Kakinada జిల్లా పెదపూడి మండలం పెద్దాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వేధింపులు తాళలేక ప్రాణాలు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ఆత్మహత్యానికి ప్రయత్నించింది. పెద్దాడ పీహెచ్సీ వైద్యురాలు doctor Pratyusha, doctor Surekha, supervisor Sharadamma వేధింపులు భరించలేక ఆత్మహత్యానికి సిద్ధమైనట్లు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ సునీత లేఖ రాసి తన వేదనను ఆడియో సందేశం ద్వారా సహోద్యోగులకు వాట్సాప్లో పంపి అదృశ్యం కావడం కలకలం రేపింది. ఆమె ఫోన్ సిగ్నల్ ఆధారంగా సామర్లకోట రైల్వే స్టేషన్లో ఉన్నట్లు పెదపూడి పోలీసులు గుర్తించారు. సునీతను రక్షించి ఆమె భర్తకు అప్పగించారు.
నాకు గత సంవత్సరంన్నర కాలం నుంచి మెడికల్ ఆఫీసర్స్ చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు. పర్సనల్గా కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఏ వర్క్ లేకపోయినా, ఏ వర్క్ లేకపోయినా, ఏ విషయం అయినా కూడా అందరిలో నిలబెట్టి తిట్టడం, ప్రతిసారి కూడా షోకాజులు ఇస్తాం, మెమోలు ఇస్తామని బెదిరించడం, దాంతోపాటు ఆర్డీకి సబ్మిట్ చేసి మెమోలు ఇచ్చాక నేను నీ ఉద్యోగాన్ని పీకించేస్తాను అని చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. మీకు మేము రెస్పెక్ట్ ఇవ్వక్కర్లేదు, మీరు తుమ్మితే ఊడిపోయే ఉద్యోగాలు, మీరు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, సో మీరు మమ్మల్ని ఏం చేయలేరు, మేము మెడికల్ ఆఫీసర్స్, మేము ఏం చెప్తే అది చేయాలి. అంతేకాదు మేము డి డీడీఓలము, మా చేతిలో మీ ఉద్యోగాలు, మీ శాలరీలు, మీ ఇంక్రిమెంట్లు ఉంటాయని చాలా విధంగా నన్ను వేదనకు గురి చేస్తే ఈరోజు నేను చనిపోవడానికి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. నా కుటుంబాన్ని, నా పిల్లల్ని కూడా కాదనుకొని వర్క్ విషయంలో ఈ వీళ్ళు పెడుతున్న ప్రెజర్ని తట్టుకోలేక నేను ఈ పరిస్థితికి నేను మరి నా ద్వారా నేనైతే బయటకు వచ్చాను. నాలాగే అనేక మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా బయటికి రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. సో దయచేసి ఈ విషయంలో మాకు న్యాయం జరగాలని మేము
తమతో మెడికల్ ఆఫీసర్లు దారుణంగా ప్రవర్తిస్తున్నారని సునీత ఆరోపించింది. లైంగికంగా వేధిస్తున్నారని, తుమ్మితే ఉద్యోగాలు ఊడిపోతాయంటూ వైద్యులు మాటలతో బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది.
తిట్టడం, ప్రతిసారి కూడా షోకాజ్ ఇస్తాం, మెమోలు ఇస్తాం, దాంతోపాటు ఆర్డీకి సబ్మిట్ చేసి.